జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. అంటే ఈరోజు ఉగాది కనుక మొట్టమొదటి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, శుభాశిష్యులు. ఇది నూతన సంవత్సరం, మన తెలుగు సంవత్సరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, మంగళవారము. తేదీ 9వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:03, సూర్యాస్తమం సాయంత్రము 6:26. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష పాడ్యమి. పాడ్యమి ఈరోజు 8:32 PM వరకు, తదుపరి విధియ. మరి నక్షత్రము రేవతి నక్షత్రం ఈరోజు 7:33 AM వరకు, తదుపరి అశ్విని నక్షత్రము. చంద్రరాశి మీనరాశి. వర్జం ఈరోజు 1:31 AM నుండి 2:50 AM వరకు. దుర్ముహూర్తము 8:32 AM నుండి 9:21 AM వరకు మరియు 11:04 PM నుండి 11:51 PM వరకు. రావుకాలం 3:20 PM నుండి 4:50 PM వరకు. అమృత గడియలు ఈరోజు 5:25 AM నుండి 6:50 AM వరకు. ఈరోజు 10:39 PM నుండి రేపు 12:05 వరకు కూడా అమృత గడియలు ఉన్నవి. మరి యోగము వైద్యుత యోగం ఈరోజు 2:17 PM వరకు, తదుపరి విష్కంభ యోగము. కరణము కృష్ణకరణము ఈరోజు 10:10 AM వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా రేవతి నక్షత్రం మూడో పాదం ఈరోజు 2:12 AM వరకు, రేవతి నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 7:33 AM వరకు, అశ్విని నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 12:55 PM వరకు, అశ్విని నక్షత్రం రెండో పాదం ఈరోజు 6:18 PM వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయము గుళిక కాలం 12:14 PM నుండి 1:47 PM వరకు. యమగండ కాలము 9:09 AM నుండి 10:42 AM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయము 6:14 AM, చంద్రాస్తమం 7:13 PM. దిన ప్రమాణం 12:23, అభిజిత్ సమయం 12:14 PM. రాత్రి ప్రమాణం 11:36. పూజాహోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గం అశుభము. హోమావతి సూర్య శివవాసము శ్మశానం అశుభము. ప్రయాణాలకు దిశ ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే మీరు బెల్లం తిని నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు 7:33 AM వరకు తారాబలం ప్రకారము ఆశ్లేష చేస్తే రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకమూల వారికి మాత్రం పరమిత్రతార కనుక చాలా మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార మంచిది కాదు. అదేవిధంగా పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంపత్తార మంచిది. మళ్ళీ రేపు 5:07 AM వరకు ఉన్న తారాబలం ప్రకారం అశ్విని మకముల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్రతార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమ్య ఉత్తరభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార మంచిది. మరి కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం కలిగిన రాశులు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం కూడా ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యంలో దూర ప్రయాణం దూరంగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడవకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.